నిన్న రాత్రి 7వ వార్డు ప్రచారం ముగించుకొని దాదాపు 7:30 8 గంటల సమయంలో నడుచుకుంటా మేము 7వ వార్డు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. లింగారెడ్డి అన్న గారు, నేను, ముక్తారు, మా అనుచరులు, కార్యకర్తలు అందరూ కూడా దాదాపు 300 మంది ఇక్కడికి రావడం జరిగింది. అందరము బయట కుర్చీలు వేసుకొని కూర్చొని కాఫీ తెప్పించుకొని తాగినాం. ఎవరో ఒక వ్యక్తి వచ్చి డాక్టరు గౌసు వాళ్ళు మాట్లాడుకుంటుంటే, ముక్తారు నువ్వు ఇప్పటికి 10 మాటలు చెప్పినావు, డబ్బు కడతానని డబ్బు కట్టలేదు, అది సెటిల్ చేసుకోమ్మా బాగుంటుంది అనడం జరుగుతుంటే, నాకు ఫోన్ వస్తే నేను ఫోను వీళ్ళు మాట్లాడుకుంటా అంటే వినపరాకుండా ఉంటే మీరు లోపలికి పోయి మాట్లాడుకోండి అని చెప్పా. సీసీ ఫుటేజీల్లో ఉంది. వాళ్ళు లోపల కుర్చీలు వేసుకొని లోపల హాల్లో పోయి మాట్లాడినారు. లింగారెడ్డి నాకు కానీ నాకు కానీ ఎలాంటిది తెలియదు. రేపటి ప్రోగ్రాం ఎట్లా చేసుకోవాలని వాళ్ళు లోపల పంచాయతీ మాట్లాడుకుంటుంటే లింగారెడ్డి అన్న నేను వచ్చి నా ఛాంబర్లో, ఇక్కడ కూడా సీసీ ఫుటేజీలు ఉన్నాయి, నా ఛాంబర్లో రేపటి ప్రోగ్రాం ఎవరికి చెప్పుకోవాలా, ఏంది, ఎక్కడ ఎక్కడ అని నిర్ణయం తీసుకొని ఎవరి కొద్దీ వాళ్ళకి ఇళ్ళకి పోయినాం. అంత తప్ప నిన్న జరిగింది విషయము మాకు ఎలాంటిది తెలియదు. ఎఫ్ఐఆర్లో మా పేర్లు కూడా పెట్టినారంటే ఎంత ఘోరమో. ఆ మనిషి మమ్మల్ని ఏమన్నా చూసినాడా, మాకేమన్నా ఆ పంచాయతీలో ఇన్వాల్వ్మెంట్ ఉందా, ఆ పంచాయతీ విషయము తెలియదు, బాకీ విషయం తెలియదు, దొంగ రిజిస్టర్లు కూడా మాకు తెలియదు. ఈ విధంగా కేసులు పెడితే తప్పకుండా ప్రజాస్వామ్యంలో ఉండే చట్టబద్ధత తీసుకొని, చట్టాన్ని మేము కూడా తెలుసు, మాకు కూడా తెలుసుకొని పోలీసు ఉన్నతాధికారుల పైన వదిలిపెట్టేది లేదు. ప్రైవేట్ కంప్లైంట్ ఇస్తాం, ఉమెన్ రైట్స్కు పోతాం, కఠిన చర్యలు తీసుకుంటాం, ప్రజా ఉద్యమాలు లేపుతాం. ఈ విధంగా ప్రొద్దుటూరులో ముమ్మర ప్రచారంలో మేము పాల్గొంటున్నామని చెప్పేసి దీన్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు కలిసి ఈ విధంగా ప్రవర్తించడం చాలా హేమమైన విషయం. మేము ఎటువంటి వాటిలో ఏ విధమైన ప్రవర్తన గల వాళ్ళమో ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు, పోలీసు వాళ్ళకు కూడా తెలుసు. మా పైన ఎంక్వైరీ చేయండి, నిజంగా మాది తప్పు ఉంటే నువ్వు ఈ తప్పు చేసినావు, సీసీ ఫుటేజ్లో ఉంది చూడు, మీరు చేయి చేసుకున్నారని కానీ, అతన్ని దొబ్బినారని కానీ, అతనితో మేము మాట్లాడినామన్నా కూడా, అతని ముఖం చూసి మేము మాట్లాడినామన్నా కూడా, నాకు ఫోన్ వస్తే నేను లోపలికి పోయి మాట్లాడుకోపోండి, వీళ్ళు వద్దు అని చెప్పా.
అంతవరకే నేను ఆ చర్చల్లో ఉండింది. మళ్ళీ లింగారెడ్డి అన్న నేను ఛాంబర్కి వచ్చాం, మాట్లాడుకున్నాం, రేపటి ప్రోగ్రాం ఎక్కడెక్కడ అనుకున్నాం, మన్నాడు ప్రోగ్రాం ఎక్కడెక్కడ అనుకున్నాం, ఇంకా పార్టీలో ఎవరి నుండి చేర్చుకోవాలా, వచ్చేవాళ్ళు ఎవరున్నారని ఆలోచన చేసుకున్నాం, పోయినాం. అంతే తప్ప ఎలాంటి ఒక్క పైసాలో కూడా నూరో వంతు కూడా లేదు మా ఇన్వాల్వ్మెంట్. బంగారెడ్డి అర్ధరాత్రి వచ్చి బలవంతంగా వాళ్ళని తొలుకొని వచ్చి జనాలు వేసుకొని వచ్చి దగ్గరుండి ఎఫ్ఐఆర్ రాపిచ్చి కేసులు పెట్టాం. ఇది న్యాయమేనా? పత్రికలు కూడా దీన్ని ఖండించాలా? మీ పైన కూడా దౌర్జన్యాలు చేస్తా అంటే వైఎస్ఆర్సీపీ మీ ఖండనకు మేము వచ్చాం, దీన్ని కూడా బాధ్యతగా తీసుకొని మీరు కూడా ఖండించాలి. మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే చెప్పండి, తప్పకుండా మేము కూడా శిక్షార్హులమే. ముక్తారు మంచిగానే మాట్లాడుతున్నాడు. ఇప్పటికి 10 మాటలు వాయిదా వేసినావు, వాళ్ళు డబ్బులు కావాలంటారు, నువ్వు ఇవ్వడంలే. మీ అన్న వాళ్ళు డబ్బులు కట్టారు కదా, నా దగ్గర ఆడ 2-3 నిమిషాలే సంభాషణ జరిగింది. మీ అన్న దగ్గర డబ్బు కట్టాడు కదా 14 లక్షలు, మీ అన్న భాగం 7 లక్షలు, నువ్వు 3 లక్షలు ఇచ్చినావు, ఇంకా 4 లక్షలు ఇవ్వాలా, అది కట్టాలమ్మా నువ్వు అన్నాడు. రాజకీయ సంబంధించిన మాటలే ఆడ జరగలే. ఇంతవరకు ఎక్కడా నా పైన కేసు లేదు. ఎలక్షన్ ముందర ఇట్లాంటి కేసులు పెట్టడం చాలా దుర్మార్గం. విలేకరులు కూడా సీసీ ఫుటేజీలన్నీ ఎక్కడున్నా కూడా మా కాంపౌండ్లో దాదాపు 20 సీసీ ఫుటేజీలు ఉన్నాయి. ప్రతి సీసీ ఫుటేజీ డాక్యుమెంట్ తీసుకొని మీరు వెరిఫికేషన్ చేసుకోండి. ఎక్కడన్నా దీంట్లో దుశ్చర్య కానీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఉందంటే మా పైన కఠిన చర్యలు తీసుకుంటే మాకు అభ్యంతరమే లేదు.